హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఇంక ఈరోజు వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం దగ్గర పడుతుంది కదా, సేవింగ్స్ సంగతి ఏమో కానీ ఆడవాళ్ళు ఎక్కువగా ఖర్చు పెట్టేది ఇలా పండుగలు వచ్చినప్పుడే. అంటే అందరూ ఖర్చు పెడుతున్నారని నేను చెప్పట్లేదు. కొంతమంది కొంతమంది అనవసరంగా అవసరం లేకపోయినా అన్నీ కొనేసి చేసుకుంటూ ఉంటారు. అలా చేసుకోవాల్సిన అవసరం లేదు. మన ఆర్థిక స్తోమతను బట్టి, మన పరిస్థితిని బట్టి మనం చేసుకోవాలి. వాళ్ళు అలా చేసుకుంటున్నారు, మనం చేసుకోవాలి అలా అయితే అస్సలు అనుకోకండి. మీరు నీ మీరు భక్తితో జస్ట్ ఒక కలశం పెట్టి, తాంబూలం పెట్టి, మనసు మనసు ప్రశాంతంగా పూజ చేసుకున్నా కూడా చాలు, మంచి ఫలితం అనేది మనకు ఉంటుంది అన్నమాట. సో ఇందులో మనకి అమౌంట్ వేస్ట్ అవ్వకుండా వరలక్ష్మి వ్రతాన్ని బాగా ఎలా చేసుకోవాలో నేనైతే వీడియోలో చెప్తానన్నమాట. ఖచ్చితంగా వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా అని గోల్డ్ కొనాల్సిన అవసరం అయితే లేదు. మన దగ్గర డబ్బులు లేకపోయినా కూడా అప్పు చేసి అలా కొనాల్సిన పని లేదు. మన దగ్గర ఉన్న గోల్డ్ అయినా వాష్ చేసి పసుపు నీళ్ళతో కడిగేసి మనము అమ్మవారికి అయితే వేయచ్చు. లేదంటే చిన్నపిల్లల రింగ్ ఉన్నా కూడా ఒక కలశం చెంబులో వేయచ్చు. లేదు అంటే వన్ గ్రామ్ గోల్డ్ ఐటెంతో అయినా కూడా మనం అమ్మవారిని అలంకరించవచ్చు. ఖచ్చితంగా గోల్డే కొనాలి, గోల్డ్ ఉండాలి అన్న అనేదైతే అవసరం లేదు. ఇంకా కంపల్సరీ అమ్మవారికి శారీనే కట్టాలి, శారీ రెడీ చేయాలి, అమ్మవారికి శారీ పెట్టాలి, ఇలాంటివన్నీ ఏం అవసరం లేదు. మనం ఒక బ్లౌజ్ పీసు కలశంగా పెట్టేసి ఒక రెండు బ్లౌజ్ పీసులు కొన్ని బ్యాంగిల్స్ పెట్టినా కూడా సరిపోతుంది. సో అలా అయినా చేయొచ్చు. మనకి శారీ కట్టాలని అమ్మవారికి ఒక శారీ, అమ్మవారికి కట్టడానికి ఒక శారీకి, తాంబూలం కింద ఒక శారీ, మనం కట్టుకోవడానికి ఒక కొత్త శారీ, ఇవన్నీ కూడా ఏమీ అవసరం లేదు. అలా ఇలా చేయాల్సిన అవసరం లేదు. మనము నార్మల్గా కలసం పెట్టినా కూడా సరిపోతుంది. సో అలా కూడా మనము పూజనైతే చేసుకోవచ్చు. ఇంకా కొంతమంది అమ్మవారి ఫేస్ ఉంటుంది కదా, అది వెండిది కొంటూ ఉంటారు. ఆ వెండిది థౌజండ్ రూపీస్ వరకు కూడా చెప్తారనమాట. మన దగ్గర అమౌంట్ ఉండి కొంటే కనుక, మంచి వెండిని కొంటే కనుక మనకు అది ప్రాఫిటే. మళ్ళీ నెక్స్ట్ టైం మనము దాన్ని కరిగించి మళ్ళీ ఏదైనా తెచ్చుకోవచ్చు. కానీ అమ్మవారి ఫేస్ని నాకు తెలిసి మోస్ట్లీ ఎవరు కరిగించరు, ఇంకా అదే పెట్టుకొని వాడుకుంటూ ఉంటారు ఎవ్రీ ఇయర్. అలా వాడినా పర్లేదు, మన దగ్గర అమౌంట్ ఉండి కొంటే గనక అలా వాడుకున్నా కూడా ఏమీ ప్రాబ్లం లేదు. లేకపోతే అమౌంట్ లేకపోయినా కూడా మన దగ్గర ఫైవ్ హండ్రెడే ఉంది, ఇంకొకరిని అడిగి ఒక ఫైవ్ హండ్రెడ్ ఇప్పించుకొని తెచ్చుకొని ఆ పూజను చేసి అలా అయితే అవసరం లేదు. మన స్తోమతని బట్టి మనం తెచ్చుకోవచ్చు. ఇంకా ఏంటంటే రేపు పండగ అయితే, ఇదైతే నా ఎక్స్పీరియన్స్లో బాగా ఎక్స్పీరియన్స్ అయ్యానండి, నాకు బాగా తెలిసి వచ్చిన విషయం. రేపు పండగ అంటే ఒక ఫ్రూట్స్ కొనాలన్నా పూలు కొనాలన్నా కూడా చాలా కాస్ట్ చెప్తారు. లాస్ట్ ఇయర్ నేను మూర మల్లెపూలు అయితే హండ్రెడ్ రూపీస్ చెప్పారనమాట. హండ్రెడ్ రూపీస్ చెప్తే ఇంకా తర్వాత నేను అనుకున్నాను, అదే పండుగ ముందు రోజు అయితే ఎయిటీ రూపీస్ సెవెంటీ రూపీస్ ఏమో ఉన్నాయి, సో అలా తెచ్చుకుంటే బాగుండేది కదా అనేసి అనుకున్నాను.
లాస్ట్ ఇయర్ కాక ఆ last year, before last year అలా జరిగింది. ఇంకా లాస్ట్ ఇయర్ వచ్చేసి నేను వన్ డే ముందే తెచ్చుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ప్రతి ఒక్కరి ఇంట్లో నాకు తెలిసి ప్రస్తుతానికి ఫ్రిడ్జ్లు అయితే ఉంటాయి. పూలు కానీ, పండ్లు కానీ, ఇంకా తమలపాకులు ఏవైనా మీరు బిఫోర్ ఫెస్టివల్ డే వెళ్ళినట్లయితే చాలా కాస్ట్ ఉంటాయి. అన్నీ తెచ్చుకొని ఇంకో ఇంకో రెండు ఒక రోజు ముందు కానీ, లేదంటే రెండు రోజుల ముందు కానీ పాసిబుల్ అయితే తెచ్చుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే అవి ఏమీ పాడవు. సో అలా కూడా కొద్దిగా అమౌంట్ అయితే సేవ్ అవుతుంది. ఇక్కడ అమౌంట్ సేవ్ అవుతుంది. ఇంకా ఆ శారీ విషయంలో అమౌంట్ సేవ్ అవుతుంది, గోల్డ్ విషయంలో అమౌంట్ సేవ్ అవుతుంది. ఇక్కడ పూలు, పండ్లు ఎక్సెట్రా అన్నీ ఏ వస్తువులకు కూడా అమౌంట్ అయితే సేవ్ అవుతుంది. ఇంకా మనం తాంబూలాలు ఇచ్చేటప్పుడు మనము మా గొప్పగా ఉండాలి మనం ఇచ్చే తాంబూలం అనేసి ఒక ఐదారు రకాల ప్రసాదాలు పెట్టించి, లేదంటే ఒక రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేసి, ఒక బ్లౌజ్ పీస్ ఇచ్చేసి ఇలా చాలా ఇస్తూ ఉంటారు. అలా అయితే అవసరం లేదు. మన మన శక్తి కొద్దీ మనం జస్ట్ తమలపాకులు తమలపాకులు పండ్లు ఇచ్చినా కూడా సరిపోతుంది. ఒక ప్రసాదం ఇచ్చినా సరిపోతుంది. ఇంకా ఏంటంటే ప్రసాదాలు మనము ఎక్కువ చేసినా వృధా అయిపోతాయి. మనం అమ్మవారికి ఐదు రకాలు పెట్టాలనేసి పులిహోర, గుగ్గుళ్ళు, ఇలా పాయసం రకరకాలు చేసినా కూడా మన ఇంట్లో తినకుండా వాటినే మనం లంచ్ కోసమో బ్రేక్ఫాస్ట్ కోసమో యూజ్ చేసి దాన్ని ఫినిష్ చేస్తే సరిపోతుంది. ఒకవేళ అలా అవ్వకుండా వేస్ట్ అయిపోతాయి అని అనుకుంటే గనక చేసి కూడా వృధా. లేకపోతే మన సర్కిల్లో ఆవులున్నా కూడా అలా పెట్టినా కూడా సరిపోతుంది. కొన్ని కొన్ని చోట్ల ఆ ఫెసిలిటీ కూడా ఉండదు. సిటీలలో అలా ఉండే వాళ్ళకైతే ఇంకా పడేసుకోవాల్సిందే, డస్ట్బిన్లో వేసేసుకోవాల్సిందే. ఇంక ఎవరు తీసుకొని కూడా తీసుకోరు. ఇన్కేస్ మనం ఇచ్చినా కూడా ప్రతి ఒక్కరూ ఆల్మోస్ట్ చేసుకునే ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా తినరు. కాబట్టి మనం ఒక్క రకమైన చేసేసి నెక్స్ట్ నాలుగు రకాల ఫ్రూట్స్ పెట్టినా అమ్మవారికి ఐదు రకాలు అవుతాయి. లేదంటే రెండు రకాల ఫ్రూట్స్ పెట్టి ఒక రకం ప్రసాదం పెట్టినా మూడు రకాలు అయితే అవుతాయి అన్నమాట. సో ఇలా కూడా మనమైతే అమౌంట్ని సేవ్ చేయవచ్చు. ఇంకా ఫుడ్ని కూడా వేస్ట్ చేయడం తగ్గించవచ్చు. మనము ఇంకా ఐదు రకాలు పెట్టి మన చుట్టుపక్కల వాళ్ళకి మనం తాంబూలంగా ఇచ్చినా కూడా వాళ్ళు ఇంట్లో పెడతారు. ఆల్రెడీ వాళ్ళకు కూడా ఇచ్చేసి ఉంటారు కాబట్టి అవి వేస్ట్ అయిపోవడమే తప్పితే ఇలా ఇంకా ఏమీ యూజ్ ఉండదన్నమాట. సో ఇలా చేయడం వల్ల మనము చాలా వరకు అమౌంట్ అయితే వేస్ట్ అనేది చేస్తామన్నమాట. ఈ వరలక్ష్మి వ్రతం వల్ల మనం చాలా అమౌంట్ అయితే వేస్ట్ చేస్తూ ఉంటాము పండగ ఉంది అని. ఇదనే కాదు, వరలక్ష్మి వ్రతం అనే కాదు, ఇలా ఏవైనా శ్రావణ శుక్రవారాలు, ఏవైనా సంక్రాంతి, ఉగాది, ఏవైనా పండుగలు వచ్చినా మనకు తెలియకుండానే చాలా వరకు వినాయక చవితి ఇలాంటి పండుగలకు మనం చేసుకోవడం తప్పు కాదు. చే పండుగలు అనేది మనకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కరూ సెలబ్రేట్ చేసుకోవాలి. ఇంకా మనము కొత్త బట్టలు కట్టుకోవాలి. ప్రతి పండుగకి కొత్త బట్టలు కొనాలి. పిల్లలకి కానీ పెద్దలకు కానీ అది అవసరం లేదు. అదే డబ్బుల్ని మీరు సేవ్ చేసి పక్కన పెట్టి మీ దగ్గర ఉన్న బట్టల్ని వాడుకుంటే దాన్ని మనము గోల్డ్ కొన్నా కూడా మనకి అది యూస్ఫుల్గానే ఉంటుంది. బట్టలు ఏముంది, చిరిగిపోతాయి, పాడైపోతాయి. ఇంకా ఎవరికొకరికి ఇచ్చేయాలి, టైట్ అయిపోతాయి. సో ఇలా ఎందుకు చేయడం, మనకు ఉన్న దాంట్లోనే మనము తృప్తిగా చేసుకుంటే చాలు. ఇలా ఇప్పుడు దగ్గర పడుతుంది కదా వరలక్ష్మి వ్రతం. ఈ ఈ టిప్స్ అయితే కొంతమంది చూసైనా కూడా యూస్ఫుల్ అయినా వాళ్ళు చాలా వరకు అమౌంట్ని అయితే సేవ్ చేస్తారు. నాకు తెలిసి మినిమంలో మినిమం ఒక వెయ్యి రూపాయలు సేవ్ చేసినా కూడా అది బెటరే కదా. సో ఇలా మీరు ఈ టిప్స్ అయితే పాటించి గోల్డ్ విషయంలో కానీ, బట్టల విషయంలో కానీ, ఇంకా అమ్మవారి ఫేస్లో కానీ, ఇలా పూలు పండ్లు తెచ్చిపెట్టుకోవడం కానీ, ఇలాంటి అన్ని విషయాల్లో మీరు ఈ ప్రసాదాల విషయంలో కానీ ఇలా టిప్స్ అన్నీ ఫాలో అయినట్లయితే మీరు చాలా వరకు ఇంచుమించు నాకు తెలిసి ఒక వెయ్యి నుంచి రెండు వేల వరకు అమౌంట్ని అయితే సేవ్ చేయవచ్చు. ఇంకా ఫుడ్ వేస్టేజ్ని తగ్గించవచ్చు. ఇలా చేసినట్లయితే కనుక మనకి చాలా వరకు అమౌంట్ అయితే కనుక సేవ్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్కసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.